ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఎక్కువ మంది కూడా అడుగుతూ ఉంటారు. చనిపోయినటువంటి వారి వస్త్రాలు కావచ్చు, వాళ్ళ వస్తువులు కావచ్చు, మనం వాడవచ్చా వాడకూడదా? యథార్థంగా నిక్షేపంగా వాడవచ్చు. ఒక అమ్మగా తెలియచేస్తున్న నిక్షేపంగా వాడవచ్చు, ఎలాంటి ఆక్షేపణ లేదు. తప్పనిసరిగా చక్కగా వాళ్ళ వస్త్రాలన్నీ కూడా వాడుకోవచ్చు, వాళ్ళ వస్తువుల్ని కూడా వాడుకోవచ్చు నాన్న. వెనకట్లో ఏంటంటే ఊరికే ఆ వస్త్రాలు కానీ ఆ వస్తువులు కానీ చూస్తూ ఉంటే వాళ్ళే పదే పదే గుర్తొస్తుంటారు, మనసు కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది అన్న ఉద్దేశంతో బహుశా ఏమన్నా కొంతమంది వాడలేదేమో, కానీ వాస్తవంగా అయితే వాడవచ్చు. ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళవి ఏ బంగారమో ధనమో ఆస్తులు పాస్తులు ఇవన్నీ ఉంటే తప్పనిసరిగా వాళ్ళు తీసుకుని వాడుకుంటుంటారు కదా. అవన్నీ కూడా ఎలాగో ఈ వస్త్రాలు కూడా అంతే. మరి చక్కగా నిక్షేపంగా వాడవచ్చు నాన్న, ఎలాంటి ఆక్షేపణ లేదు, ఎలాంటి సందేహం కూడా అవసరం లేదు. ఎవరికైనా ఇచ్చేసేయాలేమో, మనం వాడకూడదేమో అన్న సందేహం ఉండొద్దు నాన్న, తప్పనిసరిగా వాడవచ్చు. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ ఉంటారు, పట్టు చీరలు కావచ్చు, మామూలు చీరలు కావచ్చు, ఏవైనా సరే ఉంటుంటాయి. నచ్చిన వారి సంతానం తీసుకుంటూ ఉంటారు, అది తప్పేం లేదు నాన్న, ఎలాంటి ఆక్షేపణ లేదు అందులో. తప్పనిసరిగా వాళ్ళ వస్తువులు కావచ్చు, బంగారం కావచ్చు, వస్తువులు కావచ్చు, విలువైన విలువైన వస్తువులు కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా ధర్మంగా ఎలా అయితే వీళ్ళు తీసుకుంటారో అలాగే వస్త్రాలు కూడా వాడవచ్చు.